వృశ్చిక రాశి. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. వీరికి మే 13 వరకు గురువు, సంవత్సరమంతా కేతువు శుభస్థానాల్లో సంచరించడం వల్ల వీరికి కూడా ఈ రాశిలో జన్మించిన వారికి మంచి శుభ ఫలితాలే ఉన్నాయి. సంవత్సరమంతా శని రాహువులు మే 14 నుండి చివరి వరకు గురువు అశుభ స్థానంలో సంచరించడం వలన ఆ సమయంలో కాస్త అశుభ ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. మిశ్రమ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. ఇక గ్రహ సంచార అనుకూలత వలన వీరికి ఆర్థిక అభివృద్ధి బాగా ఉంటుంది. వృత్తి పనుల యందు అనుకూలంగా ఉంటుంది. సంకల్పించినటువంటి పనులు నెరవేరుతాయి. కుటుంబ సౌఖ్యము, ధనధాన్య సమృద్ధి కలిగి ఆనందమయ జీవితాన్ని గడుపుతారు. పుణ్యక్షేత్ర సందర్శనం, తలిచినటువంటి పనులు నెరవేరడం, నూతన పరిచయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల యందు ఆసక్తి, శుభవార్త శ్రవణం, స్వశక్తి సామర్థ్యాలతో రాణించడం, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి విజయం, అలాగే విద్యార్థులకు కూడా మంచి విజయం, ఉపాధ్యాయులకు కూడా చక్కటి అనుకూల వాతావరణం, అలాగే ఉన్నత పదవిని పొందడం మొదలైనటువంటి అంశాలు వీరికి మొదట్లో మంచి శుభాన్ని కలిగిస్తాయి. ఆ తర్వాత కాస్త జాగ్రత్తగా ఉంటే వచ్చేటువంటి సమస్యల్ని కూడా వీరు ఎదుర్కొని వాటి నుంచి బయటపడి చక్కటి విజయాన్ని వీరు పొందేటువంటి అవకాశం ఉంది. మరి వీరు నవగ్రహ స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేసుకునే యెడల ఏవైనా అనుకోని సమస్యలు వచ్చిన యెడల వాటి నుంచి విముక్తిని పొందే అవకాశం ఉంది.